గణేష్ మహారాజ్ కీ జై. సిద్దిపేట నుంచి ముస్తాబాద్ వెళ్ళే మార్గ మధ్యంలో గాడ్చర్లపల్లి దాటిన తర్వాత ఎడమ వైపున మనకి ఈ మట్టి గణపతుల్ని విక్రయిస్తూ ఉన్నారు. ఇక్కడ ఈ కళాకారులు మన తెలంగాణ ప్రాంతం వారు. నాలుగు సంవత్సరాలుగా ఇక్కడ మట్టి గణపతుల్ని తయారు చేస్తూ మంచి రూపంతో చక్కగా స్వామిని చూడంగానే ప్రత్యక్షంగా స్వామివారు మన ముందున్నట్టుగా భావన కలుగుతుంది. అలాంటి విగ్రహాలని మట్టితో తయారు చేసి వీళ్ళు విక్రయిస్తూ ఉన్నారు. చాలా అద్భుతంగా ఉన్నాయండి విగ్రహాలు. పర్యావరణ పరిరక్షణ మనందరి బాధ్యత. నేను గత రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రయత్నం చేస్తున్నాను మట్టి గణపతి నవరాత్రులు మాత్రమే చెయ్యాలి అని. కాబట్టి ఇది నా ఒక్కని ప్రయత్నం కాదు. నేను ఒక్కని అనుకుంటే సమాజం మారదు. కాబట్టి నేను అనుకుంటున్నాను, మీరు అనుకోండి, మట్టి గణపతి నవరాత్రులు చేయండి. ఇలాంటి మట్టి గణపతులు చేసేటువంటి కళాకారుల్ని ప్రోత్సహించండి. కాబట్టి దీని ద్వారా ప్రకృతి ప్రకృతి రక్షణ జరుగుతుంది, పర్యావరణ రక్షణ జరుగుతుంది. నీళ్లలో ఈ మట్టి గణపతి నిమజ్జనం చేయడం ద్వారా ఎలాంటి ఇబ్బంది కూడా కలగదు. కావున అందరూ మట్టి గణపతి నవరాత్రులు చేసే ప్రయత్నం చేయండి.